వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స చెప్పినట్టు పొద్దున్న లేవు కానీ రెండు లీటర్లు నీళ్లు దాగు రోజంతా కలిపి లీటర్ ఇది ఇదిగా సిద్ధాంతం సత్యూరుకుంటారు ఎవడైనా సరే గుర్తుపెట్టుకోండి మీ ద్వారా చదువుతున్నా అర లీటర్ మించి నీళ్లు తాగారా సచ్చరే మీరు సచ్చరే డైజెస్ట్ ఎంజన్స్ మొత్తం సర్వనాశనం అవుతాయి ఎలక్ట్రలైట్స్ మొత్తం ఊడ్చుకుపోతాయి నాట్ మోర్ దాన్ త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఎట్ ఎ టైం ఓన్లీ ఉదయం మాత్రమే మీకు అర లీటర్ అలౌడ్ ఎందుకంటే రాత్రి గ్యాప్ ఉంది కాబట్టి ఉదయం అలౌడ్ మిగిలిన టైం అంతా నాట్ మోర్ దాన్ త్రీ అండ్ ఎంఎల్ అట్ గంటకోసారి ఖచ్చితంగా తాగండి ముఖ్యంగా ఆడాలు కూడా ఇదంతా తాగండి పద్ధతిగా తాగండి అట్లానే ప్రతిదీ చెప్తే నేను మార్పులు అదిగో కార్బైడ్ పళ్ళు ఉన్నాయి నేచురల్ పళ్ళు కొనుక్కుంటున్నాదా లేదా డ్రై ఫ్రూట్స్ కొనుక్కో ఇలా చేసుకో పాలు మానేసి జావాలంటే చూసుకో ధాన్యాల నుంచో బోనాల నుంచో జావలు ఉన్నాయి బాదం లాంటివి నానబెట్టి పెట్టు వాల్నట్ పెట్టు అలానే పంచదార తీసేసి బెల్లం పెట్టు సంస్కరణ పంచదార తీసి పిల్లలు అడుగుతున్నారు బెల్లంతో మన చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళు పచ్చి వేరుసిన పప్పులు పెట్టేవాళ్ళు ఎంత గుండెకి ఎంత రక్షణ తెలుసా వేరుసిన పప్పులు తింటే గుండెకి ముప్పై ఏడు పర్సెంట్ అధిక రక్షణ మెటానాలిసిస్లో బొచ్చుడు ఉన్నాయి వేరుసిన పప్పులు పచ్చి వేరుసిన పప్పులు తింటే గుండెకి అద్భుతమైన రక్షణ పచ్చి వెల్లు ఎక్కడ పెట్టి కొరితే అందులో గామా వేసేసి అల్లిసిన్ అద్భుతమైన ఫైటోకెమికల్స్ గుండెకి ఖరిగించే అవతల పారేస్తుంది ఇంక మళ్ళీ ఎంత ప్లేక్స్ అయినా ఎటువంటి చెడు పదార్థాలను ఖరిగించగలిగే సామర్థ్యం దానికి ఉంది వెల్లుల్ల రక్షణ ఉంది మనం ఉంటుంది ఉండే ప్రతి దినుసు ఒరిజినల్గా మనం తీసుకునే ప్రతి ఒక ఔషధం ఇప్పుడు నిజానికి ఏ ఏరియా కూడా ఆ ఏరియాలో పండిన పంటలు తింటాడు అమెరికాలో ఆడికి యాపిల్ పండుద్ది ఎందుకని ఆడ సెల్లో ఉంటాడు మనకి జాంకాయ ఉంది మనకు యాపిల్ కాదు వాడికి జాంకాయ్ కాదు వాడు యాపిల్ తినాలి మనం జాంకాయ తినాలి ప్రకృతి మనకి ఏం తినాలో మనకి ఆ పరిస్థితులు కూడా మనకి ఇచ్చింది ట్రాప్కల్స్ కొబ్బరి చెట్లు ఇచ్చింది వాడు ఇంకో సోయా వాడుకుంటాడు వాడికి సెట్ అవుద్ది వాడికి సెట్ అయింది మనకు సెట్ అవ్వదు అర్థమైందా మనం జమ్మూ కాశ్మీర్లో కూడా వేసుకున్నాడు కదా రగ్గప్పు పడుకున్నాడు కదా అని మనం బెదవాళ్ళు ఎండలో ఉండేవాడు రగ్గ పుట్టుకుని సచ్చురుకుంటాడు లేదా ఆడు సొక్కది తాడు చేస్తాడు ఎక్కడ క్వేషాలు అక్కడ వేయాలి మనం రోమ్లోకి వెళ్తే లాగా ఉండాలి అర్థమైందా ఇలా చేయిపోబట్టి లోపం వస్తే వీళ్ళు ఏం చేస్తారు ఆ తెల ఏం చేయితే మాకదే ఎంత కామెడీలు ఉంటాయి చెప్పనమ్మా ఉదాహరణకి డీవిట్టుకుని ఉంటుంది అనుకో చాలా కామెడీలు మన వైద్య రంగంలో కానీ ముఖ్యంగా న్యూట్రిషన్ అనే న్యూట్రిషనల్ నేర్పే పనికి మళ్ళీ చెత్త అంటే చెప్పిన ఈ న్యూట్రిషన్ సమాచారాల ఆశం చేస్తున్నారు కోడిగుడ్డు వీళ్ళకేంటి బట్టి పట్టిన కొన్ని పదాజాలు ఉంటాయి వీళ్ళకి నేర్పుతారు కోడిగుడ్డు తినండి కోడిగుడ్లో ఆరు గ్రాముల ప్రోటీన్ ఉండును అంటారు ఒరే కోడిగుడ్లో ప్రోటీన్ ఉందరా బాగానే ఉంది ఏ కోడిగుడ్లోరా ఎన్ని ఏళ్ళ క్రితం పెట్టిన కోడిగుడ్డ అది యాభై ఏళ్ళయిందా అరవై ఏళ్ళు అయిందా అమెరికాలో పెట్టిన గుడ్డ ఆఫ్రికాలో పెట్టిన గుడ్డ ఇండియాలో కోడి పెట్టిన గుడ్డ ఎక్కడ పెట్టిన గుడ్డు అప్పుడు అరవై ఏళ్ళ క్రితం చూసిన ఆ కోడి నాటుగా పెంచారా లేకపోతే వీధిలో తిరిగి అడవులో తిరిగిందా గింజలు వేసి పెంచారా లేదా పురుగులేసి పెంచారా ఏ వాతావరణంలో పెరిగింది కోడి ఎట్లా పెట్టింది అట్లా అని చాలా ఉంటాయి కదా దాంట్లో ఇప్పుడు ఆ గుడ్డులో ఎంత ప్రోటీన్ ఉందన్నావు ఆ గుడ్డును ఉడకబెడితే కూడా అదే ప్రోటీన్ ఉందా ఇప్పుడు ఆ గుడ్డుని ఆమ్లెట్ వేస్తే అదే ప్రోటీన్ ఉందా ఆ గుడ్డును ఉల్లిపాయతో కలిపి ఆమ్లెట్ వేస్తే స్టిల్ అదే ప్రోటీన్ ఉందా ఆ గుడ్డుని పులుసులో పెడితే చింతపండుతో కలిపితే అదే ప్రోటీన్ ఉందా దానిలో టమాటాలు వంకాయలు వేసి ఒక ప్రయగాలి కూర చేస్తే దాంట్లో కూడా అదే ప్రోటీన్ ఉంటుందా పిచ్చి పిచ్చి పిచ్చివాగుడు ఇదే తాత ఇదే తంతు ఈ చెత్త సిద్ధాంతాలు పెట్టి సరవనాశనం చేశారు ఇప్పుడు బెండకాయలు ఇంత ఉన్నాయి ఉన్నాయంటారు అనుకో ఉదాహరణకి ఏదో దాన్ని తీసుకో అలా అన్నదాంటే ఇదంతా అని అంటే పచ్చి చికెన్లోనే తీసుకో ఉదాహరణకి చికెన్ తీసుకో అందరూ తినేది కదా తెల్లారు లేస్తే చికెన్లో మూడు వందల గ్రాములు ఫ్యాటు సేమ్ క్వశ్చన్ మూడు వందల గ్రాములు ఫ్యాటు లేకపోతే రెండు వందల యాభై గ్రాములు ప్రోటీన్ అన్నారనుకో రెండు వందల యాభై గ్రాములు మూడు వందల ప్రోటీన్ పచ్చి చికెన్ తింటే ఉంది కదా లేకపోతే ఉడకేసిందా ఎలా ఉడకేసింది సిమ్లో పెట్టి ఉడకేసిందా హైలో పెట్టి ఉడకేసిందా లేదా బొగ్గుల మీద కాల్చిందా దాంట్లో పులుసు చేసిందా రోస్ట్ చేసిందా తండూరి చేసిందా చిన్న స్మోక్ మీద ఇరవై నాలుగు గంటలు కాసిందా దేంటో ఉంది ఫ్రిడ్జ్లోంచి తీసి దాంట్లోనే మైక్రోవేవ్లో పెట్టిందంటో ఉందా లేదా మ్యారినేట్ చేసి పెట్టింది అంటూ ఉందా ఇంకో కాంబినేషన్ కలిపితే దాంతోపాటు ఇంకో నాలుగు కాంబినేషన్ కలిపితే దాంతో ప్రాపర్టీలు మారలేదా చల్లారిపోయిన తింటే ఎలా ఉంది వేడిగుంటే ఎలా ఉంది ఎక్కడ ఉంది ప్రోటీన్ తక్కువ లాజికల్ మీరును ఈ ఎలిసి వచ్చి డైట్లు అంతా అనే ఒక చెత్త సిద్ధాంతం అంటే అది ఒరిజినల్ ఇంటెన్షన్ మంచిదే అది ఎలాంటిదంటే అంటే పెద్ద ఏనుగు ఉంది అనుకో ఒక కందిపప్పు గెంజించి వాళ్ళకి ఇదే ఆహార పండ చేసుకోండి అని చెప్పడం ఎంత ఇదో ఈ ఎల్సేచో డైట్లు పేరు వచ్చిన వాళ్ళు వీళ్ళు ఉంటారు వీళ్ళు మార్చరు ఈ ఫుడ్లో ఫ్యాక్ట్లో లెక్కేస్తారు నా డైట్ చూసారు ఎందుకు సక్సెస్ అయిందో ఈ ప్రపంచం ఉండే డైట్స్ మొత్తానికి వీఆర్కే డైట్ తేడా అయ్యండి తెలుసా చాలా సన్నాసులు తెలియ క్యూటో డైట్ ఏదో క్యూటోడేట్ క్యూటో డైట్ అంది ఏ డైట్ తీసుకొచ్చి దాంట్లో చెప్పండ్రా ఎవడు తాగిచ్చాడు వంద గ్రాములు ఫ్యాట్ ఎవడ తాగిచ్చాడు రా చెప్పండి పేరు చెప్పండి అసలు ఫ్యాట్ తాగించినాడు కొబ్బరి ఉన్న డెఫినేషన్ చెప్పండి ప్రపంచం అంతా ఒరిజినల్ నమ్మితే వీర్మాచంద్ర రామకృష్ణ అనేవాడు ఒరిజినల్ నా కోకోనట్ ఆయిల్ పెంట గొప్ప అది దాని డ్రైనేజ్ పెంటర్ రాయమని చెబుతాడు దానికంటే ఒరిజినల్ అంటే నాన్ సెన్స్ ప్రపంచం మొత్తం చేసే పరిశోధన అదే కోకోనట్ ఆయిల్ ఒరిజినల్ వేరు నేను అసలు నేను వాడే కోకోనట్ ఆయిల్ వేరు నేను వాడే నెయ్యి ప్రపంచంలో ఎవరు వాడరు వాడేం చేస్తాడు సన్నాసి నెయ్యి అంటే ఏంటి పాలన సన్నగా కాస్తే పాల మీద మేకడ వస్తుంది వాళ్ళ మీద మేకండి కొంచెం పెరిగేసి తోడేస్తే పెరుగు మీద అవుతుంది పెరుగు మీద మేగడిని వేసి చిలికితే వెన్నపూస వస్తుంది వెనపోసని కనుక కాస్తే కమ్మట వాసన పాతికెళ్ళకి అర్థమయ్యేటట్టు వాసన వచ్చి ఒక కమ్మట ఇది వస్తుంది ఇదిగో మన లక్ష్మ కళ్ళు ఉంటు నెయ్యి ప్రపంచం అంతా తెలుస్తుంది అది వాసన అడుగుని పోసరి పూసలుగా ఉంటుంది ఈ దౌర్భాగ్యలు పచ్చిపాలలో మెషన్ ఒక లిక్విడ్ తీసి దానికి నీ అంటే ఫర్మెంటేషన్ ఎక్కడ ఉందా దానికి అసలు నీ ఇష్టం వచ్చిన పేర్లు పెడితే ఫ్యాట్ ఫ్యాట్లు పచ్చిపాల నుంచి మిషన్ పెట్టి ఏంటి అసలు చెట్టు మేంచి కొబ్బరికాయ రాళ్ళని ముదిరిపోయి రాళ్ళు కింద పడిన తర్వాత అలాగే తీసుకెళ్లి పీస్తో సహా దాన్ని అటక మీద ఉంచండి నీడలో అటక మీద ఉంచండి పది నెలల నుంచి సంవత్సరం తర్వాత అందులో ఉండే సహజంగా ఉండే పాలు కాస్త నీళ్లు ఆవిరైపోయి ఫెర్మెంటేషన్ ప్రక్రియ జరిగి ఆ ఫెర్మెంటేషన్ ప్రాసెస్లో ఇది ఆయిల్ కింద మారుతున్నాయి ఎలా ఒక పుల్లగా ఒక రసం మామిడి పొంది ఒక మామిడి పెంద రసం చెట్టుది మామిడి పెద్ద చిన్న రసాలు ఎంత పుల్లగా ఉంటుంది తింటే పచ్చిగా ఉంటే అదే ముగ్గిన తర్వాత అమృతం కంటే తీపితుంది అదేంటి ఇదే ఎలాంది ఓ గొంగళ పురుగు శతకొక్క చిలక అవుతుంది కదా ఓ గొంగళ పురుగు ఎంత అసహ్యంగా ఉంటుంది చూడటానికి జలదరిస్తుంది అదే శతకొక్క చిలక ఎంత అందంగా ఉంటుంది రెండు ఎక్స్ట్రీమ్ సేమ్ అలానే ఒక ప్రాపర్టీస్ ఎలాంటి ప్రాపర్టీస్ నా కొబ్బరి పాలు పాలు ఎక్కడ పది నెలలు అటక మీద ఉంటే సహజంగా జరిగే ప్రాసెస్లో ఆ ప్రాసెస్ జరిగేది అక్కడ అందులో టెన్ పర్సెంట్ కాయలు మీరు అప్పుడు కానీ కొట్టు చూస్తే టెన్ పర్సెంట్ కాయలు బూజు ఉంటుంది అది తీసి కాయలు ఎండ ఎండబెట్టండి చెక్కగాన దగ్గర తీసుకెళ్ళండి చక్కగానో ఫ్రక్షన్ లేకుండా పిండండి తక్కువ వేడితో వచ్చే ఆయిల్ పశువులలో ఉంటాయి అమృతం ఔషధం ఈ ప్రపంచంలో అలా అసలు కోకోనట్ ఆయిల్ ఇచ్చేదే నేను ఒక్కడనే అన్ని కీటు డైట్లో తెలుసుకోండి తేడా తెలుసుకోండి మిగిలినందరికి డైట్ వీఆర్ కడ ఎందుకు భిన్నమైందో ఇది ఇది అర్థం చేసుకోండి ఎవడో అసలు హైలే వార్డు ఆహారంతోనే పరిష్కారం ఇప్పుడు సమస్య గుమ్మానికి పసుపెందు రాశారు యాంటీబయోటిక్ రోజు కుర్క్మిన్ ప్రపంచంలో ది బెస్ట్ యాంటీబయోటిక్ అది రాస్తే సూక్ష్మగ్రీలు లోపల రావని రాశారు ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నారు ఆడాళ్ళు వంటింటోకెళ్తారు కాబట్టి సూక్ష్మగృహలు వంటగదిలోకి వెళ్ళకూడదని పెద్దవాళ్ళ విధానం పెట్టారు పెద్దవాళ్ళు పెట్టిన ప్రతి విధానంలో ఒక ఉంటుంది ఇప్పుడు గుళ్ళలోకి వెళ్తే పచ్చకర పురుగు కలిగిస్తారు దేనికి అందులో మోనో టెప్నాలని ఫైటోకెమికల్ ఉంటుంది మెదడు కామనెస్ ప్రశాంతతనిస్తుంది అందు కలిగిస్తారు అక్కడ ప్రధానంగా లాజిక్ ఉంటుంది ఒక్కో దేవుడికి ఒక్క ప్రసాదం ఎందుకు పెట్టారు అందరి దేవుడికి ఒకే ప్రసాదం పెట్టచ్చుగా ఒక దేవుడు ఇట్ట పెడితే ఒకటి చక్క్ర పొంగలు పెడతారు ఒకటి పులిహోర పెడితే సి విటమిన్ ఒకటి దద్దోజనం పెడితే గ్లూకోజు ఇంకోటి ఇంకో ప్రసాదం శనగలు పెడితే విటమిన్ ప్రోటీన్స్ అర్థమైంది ఎందుకు పెట్టారు ఒక్కొక్క వారం ఒక్కో దేవుడు పెట్టారు దీన్ని సామూహిక సమావేశాలను పెడితే పేదవాడి చేసుకునే పరిస్థితి ఉండదు అందుకనే డబ్బును ఊళ్ళో అయితే వెళ్ళి ఒక ఇవాళ శ్రీరాములకి కళ్యాణం చేస్తున్నాం లేకపోతే దసరా ఉత్సవాలు జరుగుతాయి నాటకం వేస్తాం అంటే అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ దేవుడు పూజ చేసి ఈ శనగలు పెడతారు ఒకరోజు నవరాత్రిలో నవరాత్రిలో ఒకరోజు శనగలు పెడతారు ఒకరోజు ఇంకోటి పెడతారు దీని మూలన ఆ పేదవాడికి ఆ విటమిన్ లోపాలు ఏమన్నా ఉంటే ఆడన్నా అవి కూడా సరి ఆ రోజు లేదు కాబట్టి ఒక వ్యవస్థను బ్యాలెన్స్ చేసే వ్యవస్థ అలానే ఇస్లాం కమ్యూనిటీలో ఒకప్పుడు అందరూ కలిపి వండిందంతా తీసుకుని ఒకసారి తినాలని వ్యవస్థ ఉంది ఈ వ్యవస్థలను పెట్టి పిచ్చోళ్ళే పెట్టల పాత చెత్త కాదు మీరు మోటార్ తొక్కలో దిగేం రాల ఇంతవరకు మన జలుబుకు మందు మన స్కూల్ ముయ్యండి దగ్గుకు మందు కాని డయాబెటిస్ వస్తే గుడ్లు తేలేస్తాం బీపీ వస్తే ఏం చేయాలో తెలియదు బోర్డు గ్యాస్ బోర్డు గ్యాస్ బోర్డు గ్యాస్ తగ్గించా పోనీ తగ్గించడం అంటే ఏంటి ఇప్పుడు వేసుకున్నా పోయింది మళ్ళీ తర్వాత ఎందుకు వస్తుంది అసలు నీకు డయాబెటీస్ చే నువ్వు చాటానికి నువ్వు చేసిన పాపం ఏంటి భయంకరమైన నేరం చేసావు ఏదో ఒక కుర్తుపట్టి రెండు పార్టీలు కొద్ది కూతున్నావు కొద్దిగా షుగర్ కనిపించింది దీనికోసం వాడి జీవితాంతం అప్పం కట్టాలా ఎందుకు కట్టాలి చిన్న పరపాటు నువ్వు ట్రాఫిక్లో చిన్న ఉల్లంఘించావు నీకు ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష తోకే నీకు చెప్పు నీకు ఫైన్ అయ్యాలా ఒక ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష చేయాలా ఏం చేయాలి నిన్ను ట్రాఫిక్లో నువ్వు రాంగ్ సైడ్ వెళ్ళావు ఏం చేయాలి ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష చేద్దామా వీళ్ళు అదే వస్తున్నారుగా ఏంటి అసలు సిగ్గుపడరా ఒక జబ్బు వస్తే తగ్గడం కావాలంటే ఏం మీనింగు నువ్వేం కోరుకుని వచ్చావు ఒక డాక్టర్ దగ్గరికి మిగతా వాడు ఏ రకంగా అన్ని తింటే బాగున్నాడో అలా ఉండే వ్యవస్థకి అట్లా నువ్వు విచ్చలవుడుగా తినే లైసెన్స్ కాదు నీకు నూట యాభై కిలోమీటర్ స్పీడ్లో ఒళ్ళు బలిసి నువ్వు డ్రైవింగ్ చేసినప్పుడు బైక్ని మలుపు తిప్పినప్పుడు నువ్వు పడ్డావు కాలు ఇరిగింది ఇవాళ నువ్వు మళ్ళీ బయటకు వచ్చావు మళ్ళీ సిగ్గు లేకుండా నేను నూట యాభై వెళ్తాను మళ్ళీ పడతావు నువ్వు డెబ్బైలో వేళు నేను బండి మీద వెళ్ళద్దు దాంట్లో డెబ్బై లేదు అది వచ్చినప్పుడు కొంచెం కాలు దించుకుని ఇలా తిప్పుకొని మళ్ళీ వెళ్ళు నువ్వు ప్రయాణం చేస్తాను కానీ ఉంటావు అర్థమైందా అలా లేకపోతే ఏం చేస్తావు నేను ఆ సంస్కారం చెబుతున్నా సంస్కారం చెప్పడం తగ్గిస్తారు తర్వాత నిలబడతాను మీకు అట్లా నిలబడద్దురా నిలబడటమేంటి అది ఆచరించేవాని బట్టి ఉంటుంది విఆర్కే ఉండేవి ఏంటి అసలు ఏంటి విఆర్కే డైట్ ఎలాంటి ఫుడ్స్ అవాయిడ్ చేస్తుంది అసలు విఆర్కే డైట్ ఓ తమాషా ఉంటుంది విఆర్కే డైట్లో మంచి చెడు బేసిస్తే డివైడ్ చేయను నేను తినమన్నాయి అద్భుతమైన తినద్దు కూడా అద్భుతమైన పొద్దున్న లేచి గంట వాకింగ్ చేయడం మంచిదా కదా మంచిదేనా ఇప్పుడు నీ కాలు విరిగింది నడుస్తావా అదేంటి మంచిదనవ మంచిదవుగా ఎందు కాబట్టి ఇప్పుడు మంచిది కాదు నడక ఎప్పుడు మంచిదే నువ్వు కాలు ఇరిగింది కాబట్టి నీకు మంచిది కాదు కాలు ఇరిగి తగ్గినాక మళ్ళా అన్నాడు అట్లానే నేను వద్దన్న పళ్ళు లేకపోతే ఇతరత్ర నేను వద్దండి అది అవి కూడా మంచివే ఈ ప్రోగన్కి అడ్డం కాబట్టి వద్దండి అంతేగా చెడ్డ అయిన కాదు ఇప్పుడు జాండిస్ వచ్చింది లివర్ సంబంధించి ప్రాబ్లం ఫ్యాట్ అవాయిడ్ చేస్తారు ఫ్యాట్ అంటే మిగతా చేయకూడదు కొబ్బరి నూనె ఇవ్వచ్చు కొన్ని అవాయిడ్ పత్తిం పెడతాం కదా జాండీస్ వచ్చిన వాళ్ళకి ఎందుకుని ఆ టైంలో లో తాత్కాలిక ఇబ్బంది వద్దంట ఇది నేను వద్దంది చెడు మంచి బేసిస్ కాదు ఇది ఒక మెటబాలజీ మార్చే ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రాం పనికి వచ్చేది ఈ ప్రోగ్రాం పనికిరానే బేసిస్ మీద ఉంటుంది నేను తీసుకోమన్నదంతా మంచిదే తీసుకోనిదంతా చెడ్డది కాదు సార్ సార్ మొత్తం డైట్ అంతా చేంజ్ చేస్తే ఏం ఏమైంది మంచి చేస్తానికి చెడు చేయటానికి బ్యాడ్ కానీ ఎన్నాళ్ళు దరిద్రంగా చేస్తా రోజు బాధ తీసుకుంటా మంచి మంచి నష్టం నష్టమే నీకు జనరల్గా మనం ఫుడ్ రైస్ తీసుకుంటా ఒకటేసారి ఇష్యూస్ వస్తాయని చెప్తారు కదా ఉండదా ఇందులోనే ఇబ్బంది ఉండదు ఇప్పుడు ఇల్లు మారి మంచి ఇబ్బంది ఉండదా చెప్పు అత్తారింటికి వెళ్ళగానే అన్ని బ్రహ్మాండంగా ఉంటాయి అందరికి ఆడపిల్లలందరికీ మొదట్లో కొంత అలవాటు పట్టడాక ఇబ్బంది పడతారు కదా దేంట్లోకే అంతే నువ్వు కొత్త దాంట్లోకి వెళ్ళినప్పుడు మొదట్లో కొంత ఇబ్బందులు ఉంటాయి అది తాత్కాలిక ఇబ్బందులు దాన్ని సింపుల్ గా అధిగమించుకుని మనం గోల్ని దృష్టిలో పెట్టుకుంటే వెళ్తాయి దేనికైనా ఒక టాప్ ర్యాంక్ వచ్చిందంటే రోజు పద్దెనిమిది గంటల కష్టం ఉంది కదా వాడిది రైతుకు అద్భుతమైన పంట పండించారంటే ఆరు నెలలు కష్టం ఉంది కదా ఎకమాలా ఇవి ఏమీ లేకుండా ఎలా వస్తాయి ఒక టెండూల్కి వెనకమాల ఒక మహేష్ బాబు వీళ్ళందరి వీళ్ళందర సక్సెస్ కష్టం ఎంత ఉంది త్యాగం ఉంది చాలా అయితే ఇప్పటివరకు ఏం జబ్బులు లేవు డయాబెటీస్ ఇలాంటివి ఏమైనా వస్తాయని భయం ఉంది అన్నప్పుడు ఏ వయసు నుంచి లైవన జబ్బుంది ఏ వయసు నుంచి ఆ డైట్ అనేవి స్టార్ట్ చేయాలి విఆర్కే డైట్ ఏమైనా రాకుండా జబ్బులు రాకుండా ప్రివెన్షన్ లాగా ఏమైనా పని చేసేది ఉండా సింపుల్ లాజిక్ విఆర్కే డైట్ కాదు విఆర్కే లైఫ్ స్టైల్ విఆర్కే డైట్ ఇస్ ఫర్ ఓ పెద్ద జబ్బున్ తగ్గించడానికి అట్లానే డయాబెటిస్ లాంటివి ఉంటాయి కదా సబ్జెక్ట్ తెలుసుకోండి డయాబెటిస్ నుంచి బయటికి వస్తే ఇన్సులిన్ రిసిస్టెన్సీ బయటికి వచ్చినట్టు కాదు డయాబెటిస్ నుంచి మాత్రమే బయటికి వచ్చినట్టు తల్లిది ఇంకా ఉంటుంది అందుకే మేము పోస్టేడ్ ప్రోటోకల్ అని ఇస్తాం ముందు డయాబెటీస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ పోస్టేడ్ కూడా చేయాలి అంటే మనిషి రోజు రెండుసార్లు తింటే చాలు ఇది సంస్కరణగా గంట కంటే తినేబోదు నువ్వేం తింటావు తిను ఆ రెండుసార్లు తిను మొదట మధ్యాహ్నం పొడి తిను నువ్వు ఆ సంస్కరణలోనే పద్ధతిగా తిను ఆ గ్లూకోజులు కార్బోయిడ్లు అప్పప్పులు పులినాలు వద్దని తిను రెండోసారి తినప్పుడు చికెనో మటనో లేదా నీ ఇష్టం నాన్వెజ్ తింటా ఫ్రూట్స్ కూడా ఒక ఐదారు తప్ప మిగిలిన ఫ్రూట్స్ అని తింటా నట్స్ కానీ అలాంటివి తీసుకుని తీసుకో నీకు ఫ్రూట్స్ కూడా ఉన్నాయి కదా రెండు మీలు తీసుకో మీల్కి మీల్ గ్యాప్ ఇవ్వు ఒక రకమైన ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అది అలా చేసి ఫ్యాట్ కూడా అన్ని పుష్కలంగా ఇవ్వు మంచి నీళ్ళు బాగా ఇవ్వు విటమిన్ డి పుష్కలంగా ఈ ఈ చెవులో పూలు బ్యాచ్ చెప్పినట్టు ఈ ముప్పై లోపు వంద లోపు కాదు నూట యాభై రెండు వందలు ఉంటే అద్భుతం అది ఏ రోగం రాదు నీళ్లు బాగా తాగి నెయ్యి బాగా వేసుకుని రోజు ఎండలో కూర్చుని వీడికి ఒక గంట నడిస్తే అసలు ప్రపంచం రోగం ఎవరికి రాదు వీటిలో ఏది తగ్గినా సరే ఏదో రోగం వస్తుంది చాలా చెప్పారు మీ డైట్ అయితే నిజంగానే జబ్బుని తగ్గిస్తుందని చాలామంది చెప్తుంటారు చాలా టెస్ట్ మోనల్స్ నేను కూడా చూశాను సో మొన్న నేను మాట్లాడడానికి వచ్చినప్పుడు కూడా చాలా మంది హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉన్నారు అలా తగ్గింది అమ్మా ఒకటే ఎదురుస్తామ్మా నీకు చెప్పాను కదా నేను ఆ కాన్ఫిడెన్స్ లేకపోతే యాభై మంది యాభై అరవై మందిని పెట్టుకుని అందరూ ఎదుర్కొండ చూడగలరా ఎవరన్నా ఏ డాక్టర్ని చూడగలరా చెప్పండి అందరూ ఎదురుకుండా నేను ముందే ఆర్ ఫ్యామిలీ ప్రిపేర్ చేస్తాను ఇక్కడ మందులు లేవు ఆహారంతో తగ్గిస్తూ ఉన్నారు సప్లిమెంట్స్ అలాంటివి ఉంటాయి డి విటమిన్ డెఫిషియన్సీ ఉంటాయి సో ఏదైనా చిన్న క్లారిఫికేషన్ ఇస్తానమ్మా నేను ఇంతకుముందు ముందు చెప్పుకెళ్ళింది లైఫ్ స్టైల్ చిన్న చిన్న షుగర్ ఒళ్ళు దొక్కట లాంటివి నేను చెప్పే పబ్లిక్ మీటింగ్లో నా వీడియోలు గీడియోలు అన్ని దాన్ని ఉద్దేశించి ఉంటాయి ఇప్పుడు నేను మారిన పరిస్థితుల తర్వాత నా రీసెర్చ్ అడ్వాన్స్ అయిన తర్వాత ఇవాళ క్యాన్సర్లు డయాలసిస్లు క్రానిక్ డిసీజ్ వస్తే వాళ్ళకి కుదరదు వీడికి వన్ మీలో లిక్విడ్ ఫాస్టింగ్లో పెట్టి వీడికి తగ్గిస్తాం జీవనశైలి వేదలు అందరికీ వీడికి పీకల దాకా పెడతాం వరదల్లో ఉండేవాడికి అడారులో ఉండేవాడికి ఒకే రకమైన ట్రీట్మెంట్ ఉండదు ఈ రెండు పూర్తిగాది వీళ్ళకి పీకల దాకా పెట్టినప్పుడు వీళ్ళకు కూడా ఆ జబ్బులు తగ్గటం ఒక క్యాన్సర్ తగ్గటం ఆమ్లెట్ వేసుకుని తినట్టు తగ్గదు తగ్గిపోతుందా చెప్పు అంటే ఊళ్ళు నీ ఊళ్ళు తగ్గడం యాభై కిలోల నుంచి ఒక యాభై కిలోలు తగ్గిందంటే నువ్వు వన్ మీల్ చేసే లిక్విడ్ ఫైన్ చేస్తే తగ్గింది రోజుకు ఒక రెండు కోటి గుడ్లు తింటే సరిపోయింది మీ తట రెండు సూపులు తగ్గుతుంటే సరిపోయింది ఇదే సేమ్ రూల్ క్యాన్సర్ కూడా వర్తిస్తుందా ఎవడో నువ్వు ఆ మాట అలా చెప్పడానికి వాళ్ళ పీకల దాకా తినాలి కొత్తగా స్టెమ్సెల్ బరువు పెరగాలి మన డైట్లో బరువు ఫ్యాట్ రాదు మజిల్ కండొస్తుంది విఆర్కే డైట్తో సెల్ ధరపీ జరుగుతుంది సెల్ జరుగుతున్నా పీకల దాకా తినాలి నా దగ్గర నువ్వు షుగర్ అనే వచ్చావు కానీ నీకు నేను అన్ని పర్సెంట్ నిన్నే వచ్చి నాకు ఏ లాభం లేదు నీ స్వచ్ఛ లాభాలు చేయించి తెచ్చుకో నేను చేయించి తెచ్చుకున్నావు నీకు నేను హెచ్బిఎంసీ చూస్తాను థైరాయిడ్ చూస్తాను అలానే లివర్ ఫంక్షన్ ఎలా చూస్తాను కిడ్నీ ఫంక్షన్ ఎలా చూస్తాను ఐరన్ ఎంత చూస్తాను విటమిన్ డి బీటోలు చూసుకుంటాను నీకు వెళ్ళి స్కిన్ డిసీజెస్ ఉంటే ఐజీ ఎంత చూసుకుంటాను కిడ్నీ లాంటి సమస్యలు ఉంటే ఐజీజీలు చూసుకుంటాను అలానే ఇంకా క్రానిక్ క్రమటైట్ ఆర్డర్స్ ఉంటే ఆర్ఏ ఫ్యాక్టరీలో లేదా ఏనే ప్రొఫైల్లో ఇలా చూసుకుంటా అలానే అల్ట్రాసౌండ్ చూసుకుంటా అవసరమైతే సిటీలో పెట్లో రిపర్న్స్ అని రిపోర్ట్ చూసుకుంటా అప్పుడు నీకు ఒక ఆడ దినట్టు తేళ్తాయి నీ షుగర్తో పాటు ఫ్యాట్ లెవర్ ఉంది తగ్గించాల వద్దా అంటే నీ బాడీ యాజ్ ఏ హోల్ రిపేర్ చేయాలా ఒకటే తగ్గుతున్న ప్రపంచం ఫెయిల్ అయింది అక్కడే నేను ఎక్కడ సక్సెస్ అయ్యానంటే నాకు ఎందుకు నీకు రజస్ నిలబడతాయి అంటే నేను నీ బాడీ యాజ్ హోల్ రిపేర్ చేస్తాను నాట్ యువర్ డయాబెటీస్ ఇప్పుడు ఇక్కడ నేను విజయవాడ హైదరాబాద్ నుంచి బయలుదేరి విజయవాడలో పనిచూసుకోడానికి వెళ్ళా కారులో మళ్ళీ తిరిగి వచ్చేసి మళ్ళా కోదాడి పని చూసుకోడానికి వెళ్తాను మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ నేను పని పనిచేసుకోడానికి వెళ్తాను నేను విజయవాడ వెళ్ళేటప్పుడు నాలుగు చోట్ల ఏటట్టు ప్లాన్ చేసుకుని చివరికాటే వెళ్తాను ఇది ఎట్ ఏ టైం అన్ని తగ్గించగలిగే డైట్గా వస్తున్నప్పుడు నీ ఫ్యాటీలు ఎవరు తగ్గాలి నీ కిడ్నీలో రాళ్ళు ఉందనుకో పునర్ రావాలంటే సప్లిమెంట్స్ ఉంటాయి నీ కిడ్నీలో రాళ్ళలో గాల్బర్డర్ స్టోన్స్ ఉన్నప్పుడు మిల్క్ తీసి లాంటి లేదా సిలిమారిన ఫైటోకెముకుల్ ఉండే ఇస్తాం ఖచ్చితంగా నీకు ఇన్ఫెక్షన్ బాగా చూపిస్తున్నప్పుడు కుర్క్మిల్లు నానోసిల్ ఇలాంటివి ఉంటాయి అలానే ఏండి డ్రాప్స్ లాంటి మినరల్ వాటర్ వాళ్ళ మినరల్స్ లేవు కాబట్టి మినరల్స్ ఇవ్వడానికి ప్రోగ్రామ్ ఉంటుంది ఖచ్చితంగా నీకు ఉండే ఇన్ఫెక్షన్లో మారుతుంది నీకు ఇంకోటి ఉంటే ఇంకోటి ఉంటుంది ఖచ్చితంగా ప్రొస్టేట్ మెగాలు ఉంటే ఫ్లాక్సైడ్స్ ఉంటుంది నీకు బీటోల్గా తక్కువ ఉంటే నీకు అది కూడా మళ్ళీ సిలినియం వచ్చే సప్లిమెంట్ ఇవ్వాల్సి వస్తుంది ఎన్ని నేచురల్ సప్లిమెంట్ నేను సజెస్ట్ చేస్తా నీ ఇష్టమైతే తీసుకున్నాను నన్ను కలవటం వేరే రామకృష్ణ ఆశ్రయంలో వీరమాచరణ రామకృష్ణ అనేవాడికి కలవటం డాక్టర్ టీం కలవటం మీకు ఫైలు ఫ్రీగా ఇస్తాం అన్నీ కలుస్తాం కౌన్సిలింగ్ వీడియోలు మొత్తం ఫ్రీనే ఏదైనా మా సర్వీసెస్ అన్ని మాకు ఏ ల్యాబ్ లేదు డాక్టర్లు హాస్పిటల్ బతికేది ల్యాబ్ల మీద వీటి మీద కన్సల్ వీటి మీద మాకు ఏ నీ ఇష్టం వచ్చినట్టు చేయించుకో అందుకే నా రిపోర్ట్లు ఎవడైనా చూడండి నేను పెట్టే టెస్ట్ మనులు మేము ఒక ఆశయం కోసం పెట్టాం ఆశ కోసం పెట్టాం కాబట్టి నా వీడియోలో అన్నీ అక్కడ ఉండి నేను ఎడ్యుకేట్ చేస్తాను నీకు నేర్పుతున్న నాలెడ్జ్ ఏంటంటే నా డైట్ కొంచెం తప్పమ్మా నేను రాగానే చెప్తా మీరు చేయగలిగితే చేయండి రెండు గంటల సెషన్ ఇస్తాం ఈ డైట్ ప్రోగ్రామ్ లో అన్నం ఉండదు ఈ డైట్ పక్కన ఫ్రూట్స్ ఉండవు ఈ డైట్ పక్కన స్వీట్లు కూల్ డ్రింక్లు బిర్యానీలు కుదరవు కొంతకాలం త్యాగం చేయాలి నువ్వు కూడా చేయలేదు వెళ్ళిపో జనరల్ జనరల్గా చాలా డైట్లు ఉన్నాయి ఆ డైట్లు అందరి ఇళ్ళకి ఫుడ్ పంపిస్తూ ఉన్నాయి ఇప్పుడు ఏదైనా జబ్బు ఉంది డయాబెటీస్ ఉంది అన్నప్పుడు ఒక ఫార్టీ డేస్ చెప్తారు ఆ ఫార్టీ డేస్ ఫుడ్ పంపిస్తారు మరి మీరు ఎందుకు పంపించట్లేదు అంటే బేసికల్గా అది పంపించా నిన్ను చేసిన పొరపాటు కూడా యాక్చువల్గా అది నేను చేయాలి అంటే నేనైతే అసలు ఏది చేయను తెలుసు కదా ఎవరిన చేయటానికి మంచివాళ్ళు ముందుకొస్తే వాళ్ళని ఓకే చేయండి అంటే ఎందుకనంటే నా డైట్ని ఎవడం మా కాపాడేది నేనే కదా కొబ్బరి నేను హిమాచల్ ప్రదేశ్లో ఫారెస్ట్ నుంచి తెచ్చింది వాడుకుంటా ఆ హిమాచల్ ప్రదేశ్ గవర్నమెంట్ తెప్పించింది నేను సైజ్ చేస్తా ఆర్గానిక్ కూరకాయలను సైజ్ చేస్తా ఎక్స్పెన్సివ్ నాకు పేషెంట్ నాకు బతకడం ముఖ్యం వాటి మూలంగా ఆరు నెలలో వచ్చిన నెలలోనో రెండు నెలలు రావటం ముఖ్యం ఒకప్పుడు నేను షుగర్ తగ్గడానికి హెచ్బీఎం తగ్గడానికి మూడు నెలల ఇరవై రోజులు పడతాను చెప్పేవాడిని వాళ్ళు పదిహేను నుండి హెచ్బీఎంసీ నాలుగు ఐదుకో నెలలో కూడా వస్తున్నాయి సీపప్ గ్యాడీ సిక్స్టీ ఫైవ్ నెల రోజుల్లో రెండు వేలు ప్లస్ ఉండే ఒకటికి వస్తున్నాయి ఎలా వస్తున్నాయి సురేసిస్ నెలలో ఎలా తగ్గుతున్నాయి మెలకలు ఎలా పోతున్నాయి నా సప్లిమెంటేషన్ నేను ఇచ్చిన సపోర్ట్ ఐఎమ్ ఆంగ్కోన్యూట్రిషిస్టే కాకుండా నేను చైనీస్ స్టడీస్ మెడిసిన్లో టూ ఇయర్స్ చేశాను నేను డిప్లొమా నా ప్రతి నా జీవితం అంతా రీసెర్చే ఎనిమిది ఏళ్ళ నుంచి నాకు ఊపిరి నాకు సినిమాలు ఎంటర్టైన్మెంట్ వినోదం ఏముంది ఇప్పుడు చాలా అరుదు వెళ్తాను పొద్దుంచి రాత్రి బిజీగా ఉంటాను రాత్రి ఒంటి గంటల వరకు నా గ్రూప్ డాక్టర్లతోనూ నేను స్టడీ అధ్యయను నాకు అధ్యయనం చేసి దాన్ని వెరిఫై చేసుకుని ఉండే పేషెంట్స్ నాకు వచ్చే పేషెంట్స్ చెప్పాను కదా ప్రపంచంలో ఏ డాక్టర్కి అదృష్టం లేదు నాకు ఒక్కడికే తగ్గింది కాబట్టి నాకు తెలుస్తుంది ఇంతమందిని చూస్తా ప్రతి వాళ్ళది ముందు చూస్తా వెనక చూస్తా రిపోర్ట్లు ప్రతి చూస్తా నా డైట్ నేను ఇచ్చిన ఫ్యాటు నేను ఇచ్చిన విటమిన్ నేను ఇచ్చిన మినరల్ వీడి మీద ఈ మంతి ఎలా పనిచేస్తుంది మీద ఎలా పనిచేస్తుంది ఇది పెంచితే ఎలా ఇది తగ్గిస్తే ఎలా ఇది మొత్తం నాకు తెలుసు ఇంత అనుభవం నాకుంది రూట్ కాజ్ చెప్పండి ఇందులో నా ప్రతిపుకోలేదు కాకతాళ్యంగా జనాలు టైం బాగుండే జరిగింది దాన్ని నేనే చెప్పాలి నేనే చెప్పాలి నాకుండే కమ్యూనికేషన్ స్కిల్స్కి నాకుండే నాకు ఉండే నాకుండే ఇంకో డేరింగ్ అనుకుంటే అనుకుంటే నాకుండే స్వభావానికి నేనే చెప్పాలి నేను కాకుండా ఇందులో ఏది లేపని చెప్పలేరు ఎనిమిదేళ్ల క్రితం ఏం మాట్లాడానో ఈ రోజుకి నాదే పై చేయి ఎందుకని నాయనక మన నిజం ఉంది ఏ రోజు సరే చెప్తున్నాను కదా భారతదేశాన్ని ప్రపంచ పట్టంలో ఆరోగ్య రంగంలో మార్గదర్శిగా ఒక డైట్ విధానం ద్వారా క్రానిక్ డీజీని ఎలా సరి చేచ్చో రుజువు చేసి చూపిస్తా తెలుగా సత్తా ఏంటో తెలుగు డైట్ పవర్ ఏంటో ప్రపంచానికి చూపించి తీరతా అందుకే నేను నా సబ్జెక్ట్ మొత్తం వీధుల్లో పరిచేసా నా దగ్గర వీరమాచర కృష్ణ ఏ సీక్రెట్ లేదు దేని గురించి అందుకు ఓపెన్ గా ఉంటాం సబ్జెక్ట్ దర్శనం సో ప్రతి జబ్బుకి ఆహారంతో చెక్ పెట్టవచ్చు సో విఆర్కే డైట్ అయితే మ్యాజిక్ చేస్తుంది మిరాకిల్ చేస్తుంది జబ్బులు తగ్గిస్తుంది అని చెప్తా సైన్స్ నిజమైన జబ్బు తగ్గించే సైన్స్ ఎస్ దీంట్లో తినొచ్చు తగ్గొచ్చు తినొచ్చు జబ్బు శుభ్రంగా తింటా తగ్గొచ్చు క్యాన్సర్ వచ్చిందంటే చాలా మంది తిండి వైపు అసలు మొగ్గు చూపురు తిండి తినకుండా మందులు వాడుతూ చాలా దగ్గర క్యాన్సర్ పేషెంట్ పేరెంట్ అనుకొచ్చిన ఉంటారు అవును వీఆర్కే డైట్ ఆ డైట్లో చాలా మ్యాజిక్సే ఉన్నాయి సో ఇంకా దీని గురించి మాట్లాడాల్సింది చాలానే ఉంది సో కంటిన్యూ చేద్దాం భవిష్యత్తులో కంటిన్యూ చేద్దాం సార్ సిరీస్ అనేది చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు and for more videos please subscribe to i dream please subscribe to i dream please subscribe i dream and please subscribe to i dream for more videos subscribe to i ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందర్ హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికిత లేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.